మన అభ్యర్థి రెండోసారి గౌరవ మాజీ ముఖ్యమంత్రి KCR గారు రెండోసారి అవకాశం ఇచ్చి పంపించిన మన అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల కోస్గి మండల నాయకులందరికీ, అన్ని మండలాలకు వచ్చిన ముఖ్య నాయకులకు, ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకు ఎన్నికలు జరిగి నాలుగు నెలలు గడిచిపోతుంది, మీకు అందరూ తెలుసు. ఐదు నెలలు అయిపోతుంది. మనం కూడా గతంలో ఉన్నప్పుడు ఇక్కడనే మంచిగా బ్రహ్మాండంగా మీటింగ్ పెట్టి ఎన్నికల ప్రచారం చేసినాం. గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉండి తెలంగాణ అంతా తిరిగి kodangalలో కూడా అన్ని సభలు పెట్టి, కోస్గిలో, kodangalలో మండల మండల సభలు పెట్టి ఏం చెప్పినారు? మీ అందరూ కూడా రైతులందరూ లక్ష రూపాయల రుణమాఫీ అయిన రైతులు పోయి ఇమ్మీడియట్ గా బ్యాంకులో పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినారు. చెప్పిన ఎవరికైనా అయ్యిందా రెండు లక్షల రుణమాఫీ? రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినారు. అదే కాకుండా ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఒక కారు కొట్టించి ఆ కారు తీసుకొని ఇంటింటికి వచ్చి మీకు KCR ఇచ్చే పథకాలు కాకుండా మీకు ఎక్స్ట్రా అడిషనల్ గా KCR పథకాల కన్నా మంచి పథకాలు ఇస్తాం, ఐదు వందలకే సిలిండర్ ఇస్తాం, మీరు KCR గారు రైతు బంధు పదివేలు ఇస్తుంటే నేను పదిహేను వేల రైతు బంధు ఇస్తా, రెండు వేల పింఛన్ ఇస్తుంటే నేను నాలుగు వేలు ఇస్తా, కళ్యాణలక్ష్మి షాది ముబారక్ కింద లక్ష రూపాయలు ఇస్తున్నారు, నేను ఇంకొక తులం బంగారం కల్పిస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పి మీ అందరూ కూడా ఆయా మాటలు నమ్మి ఓట్లు వేసి గెలిపించినారు. మరి ప్రభుత్వం వచ్చి ఐదేళ్ళు అవుతుంది, ఇంతవరకు ఐదు నెలలు అవుతుంది. ఎవరికన్నా రైతు బంధు పడ్డదా? పదిహేను వేల రైతు బంధు వచ్చిందా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలందరూ కూడా రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తామని చెప్పినారు. పెద్దవాళ్ళకి నాలుగు వేలు ఇస్తున్నారు, చిన్న వాళ్ళ కోడళ్ళకి అందరూ కూడా రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిందా? రెండు వేల ఐదు వందల పెన్షన్ వచ్చిందా? ఒకటే నేను చెప్పేది ఏంటంటే రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళు మొత్తం Congress వేయండి. ఎవరైతే రుణమాఫీ కాని వాళ్ళంతా కారు గుర్తుకేయండి. ఈరోజు నాలుగు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళు మొత్తం కారు Congress వేయాలి. రెండు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళు మొత్తం కారు గుర్తుకేయాలి. తులం బంగారం వచ్చిన వాళ్ళంతా కారు గుర్తు Congress వేయండి. తులం బంగారం రాని వాళ్ళంతా కారు గుర్తుకేయండి. ఒక్క మాట కూడా మాయ మాటలు చెప్పినారు. మళ్ళా పాతకాలం వస్తుంది, అందరం చూసినాం. గ్రామాల్లో నీళ్లు లేవు, కరెంటు లేదు. KCR పోయిన నెంబరే కరెంటు పోయింది. మళ్ళా రెండు గంటల కరెంటు, మూడు గంటల కరెంటు. KCR ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుంది ఎట్లా? మళ్ళా Congress అన్నది కరెంట్ ఎట్లా పోతుంది?
అంటే చేతగాని ప్రభుత్వం అన్నట్టు కరెంటు చేత కాదు. ఈ ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ పదిహేను రోజులకేమి కరెంట్ ఇస్తారు, నీళ్లు ఇస్తారు. ఈ పదిహేను రోజులు ఎలక్షన్ అయిపోయినాక ఎవరు పట్టించుకునే పాపాన్ని ఉండదు. మీకు కరెంట్ ఉండదు, నీళ్లు ఉండదు. మళ్ళీ రెండు గంటల కరెంటు, మూడు గంటల కరెంటు, ట్రాన్స్ఫారాలు కాలిపోవడం, మోటార్లు కాలిపోవడం, చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కాబట్టి అందరూ ఆలోచించుకోవాలి. తాగడానికి నీళ్ళు లేదని చెప్తారు అక్క ఇక్కడ. కాబట్టి ఇలాంటి పరిస్థితి వస్తుంది. మనం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. ఎవరైనా చనిపోతే కుటుంబానికి ఐదు లక్షలు రైతు బీమా ఇచ్చినాం. రైతు బీమా లేదు ఇప్పుడు. ఇప్పుడు రైతు బీమా పోయింది, KCR కిట్ పోయింది, రైతు బంధు పోయింది. రైతు బంధు కూడా ఐదు ఎకరాలకు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్తాను. అది కూడా సర్వే చేసి ఎవరు పంట పెడితే వాళ్ళకి ఇస్తారంట. అంటే సర్వే చేసి మొత్తం కట్ చేస్తాడు. ఇక పంట పెట్టిన కూడా కట్ చేస్తాడు. ఎందుకంటే అధికారుల చేతులు ఉంటుంది. అప్పుడు ఎవరు అధికారుల చేతిలో పంట పెట్టిన రాస్తేనే మీకు రైతు బంధు వస్తుంది. మళ్ళీ సగం పైసలు అధికారులకు ఇచ్చి మీరు రాపించుకోవాలి. మీరు పంట పెడుతున్నా పంట పెడుతున్నా సంవత్సరం సంవత్సరం మళ్ళీ రాపించుకునే పరిస్థితి వస్తుంది. అంటే ఆ రైతు బంధు కూడా కట్ అయిపోతుంది. రైతు బీమా రాదు, పెన్షన్లు రావు, తులం బంగారం రాదు, ఏమి రాదు. ప్రభుత్వం చెప్పిన అన్ని మాయమాటలు. కాబట్టి మీ అందరూ కూడా ఈసారన్నా మన మంచి అభ్యర్థి స్థానికుడు మన మన్నె శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ స్థానిక నాయకుడు, అక్కడ ఉన్న Congress అభ్యర్థి కానీ వంశీచంద్ రెడ్డి కానీ, ఇక్కడ ఉన్న డీకేఆర్ BJP అభ్యర్థి కానీ మన స్థానికులు కారాలు. మన స్థానిక మన్నె శ్రీనివాసరెడ్డి మనకు అందుబాటులో ఉంటాడు. ఈసారైన భారీ మెజార్టీతోని కారు గుర్తును ఓటేసి మనం గెలిపిస్తే రేవంత్ రెడ్డికి కనువిప్పు వస్తే దిమ్మ తిరుగుతుంది. అరే ఇప్పుడన్నా మీరు ఇట్లనే చెప్పినాక కూడా ఏది ఇవ్వకున్నా, రైతు బంధు ఇవ్వకున్నా, రైతు బీమా ఇవ్వకున్నా, తులం బంగారం ఇవ్వకున్నా, నాలుగు వేలు ఇవ్వకుండా మీరు ఓటేస్తే ఏది ఇవ్వకుండా మాకే ఓటేసారు అని చెప్పి మొత్తమే బంద్ అయిపోతుంది మొత్తం కూడా. కాబట్టి ఇప్పుడైనా మీరు కారు గుర్తుకు ఓటేసి గెలిపియండి. మనం చూసినాం, బ్రహ్మాండంగా వరి పంట పండితే సంచులు ఇచ్చినాం, లారీలు పంపించినాం, సెంటర్లు పెట్టి వడ్లు అనుకున్నాం. ఇప్పుడు వడ్లున్నాయి ఏకైనా గ్రామాలలో మొత్తం కరెంటు లేదు, పంటలు ఎండిపోయినాయి, వడ్లు పండించే పరిస్థితి లేదు, పెట్టిన వడ్లు సగం పోయినాయి. వడ్ల పంటకు ఏమన్నాడు? ఐదు వందల బోనస్ ఇస్తాడు, ఇచ్చిండా? క్వింటాల్కి ఐదు వందలు ఇస్తాడు, ఇయ్యలే. వడ్ల బోనస్ ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, నాలుగు వేల పెన్షన్ ఇయ్యలే, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. అన్ని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. ఐదు వందల సిలిండర్ ఇస్తున్నాడు, ఇచ్చింది ఎవరికైనా వచ్చిందా? ఐదు వందల సిలిండర్, పదకొండు వందల సిలిండర్ ఐదు వందలు ఇస్తాను చెప్పిండు, ఐదు వందల సిలిండర్ రాలే. అదే కాకుండా ఈరోజు అనేక మాయమాటలు చెప్పినారు. కాబట్టి మీ అందరూ ఆలోచించండి. రేపు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపియండి. మన్నే శ్రీనివాస్ రెడ్డి గెలిపిస్తే రేపు వచ్చే రోజుల్లో మీకు అందరికి ఎంబడి ఉంటాం. ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం ఎంబడి ఉండి చెప్పిన అన్ని కూడా నాలుగు వేల పెన్షన్ కానీ తులం బంగారం కానీ ఇచ్చే వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన తోగపూర్ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు మన పార్టీ అభ్యర్థి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు. గ్రామాలలో తోగపూర్ కానీ, అకింపేట, పోలేపల్లి, సజకాన్పేట, లగచర్ల ఈ ఆరు గ్రామాలలో వెయ్యి ఎకరాలలో ఫార్మా కంపెనీ అంటే పొల్యూషన్ కంపెనీలు. ఆ కంపెనీలు పెడితే.